అన్నా, ఇవాళ పొద్దుగాల శిప్పాల పండ్లు అమ్మిరా?
ఏ అమ్మిడు, ఒక ముసలోడు వచ్చిండ్రా పొద్దుగాల. వచ్చిండు కానీ రేటు 200 చెప్పిండు. మళ్ళీ ఎన్ని అలా 10 కుట్లేరట. సిప్పాల పండ్లు పిటాల పిరమైపోయినాయిరా, పిటాల పిరమైపోయినాయిరా. వెనకట ఇట్లా దొరికేది, మస్తు పండ్లు దొరికేది. ఇంటికి ఒక చెట్టు ఉండేది అప్పుడు చిప్పాల పండ్లు. ఇప్పుడు ఎవరి కరువు ఉన్నాయి, చెట్లు కరువైనాయి, రేట్ ఎక్కువైనాయి.
మా ఇంటి ముందు ఉండే ఒక చెట్టు అది.
మా ఇంటి కాడ ఉండే ఐదు ఆరు ఉండే, అన్ని కొట్టేసినాం. కానీ మన గుట్టకు పోతే మస్తు చిప్పాల పండ్లు రా.
ఏ, ఇచ్చారన్న మన ఇంట్లో కచ్చి. ఇంట్లో తెలియ మనకి. గాడు తెచ్చుకున్న పండు మనం తెచ్చుకోలే.
అలా అయ్యే కొన్నాడు పొద్దుగాల కానీ. పోదా మరి చిప్పాల పండ్లకు?
పోదాంపా.
ఓ, గుట్టకేముంది కానీ ఇంకా మస్తున్నాయి చెట్లు. ఇంట్లో ఏడ తెంపుతావే? ఇంట్లో తెంపితే పీట్ మందం ఆయపడతారు పిర్రలు. పీట్ మందం ఆయపడతారు పిర్రలు.
ఏమో కానీ మరి ఊరంకా తెంపుకుందాం పానా.
ఊరంక కాదు కానీ ఊరవతల గాడ ఉన్నాయి. ఆ గోరిలకాయ పోదాం. పొట్టు పొట్టు ఉన్నాయి.
గోరింకాయ.
గోరిలకాయ అంటే మనం ఇటు పోదాం. ఆ టైం ఉంది గోరిలకాయ. ఇగో పోదాము. ఓళ్ళు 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 అదేదో సంపాదిద్దాం. ఏ పని చేసినాకో తనం తింటే మరి అందుకే మంచిగా పోయి అప్పుడు తెంపుకొని వద్దాం పారి.
చెట్టు గడ్డేస్తారు ఇక.
పారి.
అన్నా!
ఏయిరా చిప్పాల పండు, సిక్కు సిక్కు చంపుతున్నావు నీ అమ్మ. చల్ల చెమటలు వచ్చినాయి కదా నాయన చిప్పాల పండు తొక్కి తొక్కి.
చప్పుడే, చప్పుడు చెప్పు.
గాయ్స్.
పరుగులు తీ, ఉరుకలు వై, పంచప్రాణముల పంచాశ్వరి వై, శివుని మేడ సంకల్పమై.
ఈ చెట్టు మీద ఒక్కటి లేవు రా రే. ఏ లేవురా, లేవురా.
మాకలి అవుతుంది, సార్గా రాడు, ఇక నన్ను ముంచుతట్టు ఉండు ఇవాళ. ఏ అమ్మ, ఈ కోతులు ఉంచలేవు, ఈ మనుషులు అట్టే ఉన్నారు, ఒక్క సిప్పాల పండు ఉంచలేరు. ఈ సారి ఆడేమో నేను తీసుకుపోతున్నా అంటారు ఏమనంటే. నీ అమ్మ, ఇవాళ కూడా వస్తారు రా, నా సంగతి చెప్తా. ఇవాళ పట్టుకోవాల్సింది ఇక. మళ్ళీ వచ్చినాయి గారి. ఏయ్! ఏయ్! ఎల్లరా ఇయ్యి? అమ్మో, ఉరికొస్తున్నాయి, అమ్మో. ఓ, అమ్మో, ఈ దీంట్లోని ఏం చేయాలి? ఇగో ఇయ్యి అట్టున్నాయి మొత్తం. వీడియో తీద్దామన్నా కానీ వీళ్ళ ఛార్జింగ్ లేదు. షేట్ ఎట్ట, షేట్ మా సార్ ఫస్ట్. ఒకరు ఇల్లు. హలో.
హలో.
సార్.
ఏడున్నావురా?
ఈయనే బావి కాడనే ఉన్నా.
నువ్వు తీసుకోవచ్చునా మధ్యలో?
ఏ నేనేడా? ఇప్పుడే కోతులు వచ్చినాయి, ఇప్పుడే అల్లిచ్చిన.
ఉండు ఉండు, కావాలి నేను వస్తా గంట.
ఏ నాకు ఆకలేస్తు, నువ్వు దమ్దమ్ చేసేటు.
ఏ ఆకలే బికలే, నీకు బిర్యానీ తెచ్చుకో రెండు సపాట.
అమ్మో నువ్వు తెచ్చినట్టే కానీ ఇక నేను తినొస్తా వెయ్యి.
మరి ఎట్లా నువ్వు పోతే చిప్పాల కాయలు ఉంచుతారా?
ఏ తీసుకోలే వృత్త, అలా మూతులు మొత్తం మండాలి తింటప్పుడు. ఏ తీసుకోలే వృత్త, అలా మూతులు మొత్తం మండాలి తింటప్పుడు. చిప్పల పండ్లకు అన్నిట్లకు రుత్తా. ఆ?
చిప్పాల పండ్లు కూడా తిట్టకరా రాసడా?
ఏం కాదు, మనం కడుక్కుందాం అమ్ముతప్పుడు అయ్యే తింటప్పుడు.
సరే పో, మళ్ళీ పో, దబ్బుర్రా మరి.
ఇక ఈ చింత చెట్టు కింద పోయి తింటా జల్ది జల్ది.
దబ్బుర్రా దబ్బుర్రా తిని మరి.
సరే. ఈ షేటు ఇదేంటి ఒకటే దమ్దమ్. ఇలా సంగతి ఏంది చెప్పాలి ఇవాళ. ఈ షేటు సంగతి చెప్పాలి, ఇలా సంగతి చెప్పాలి. ఈత కోయిలాకి ఏడుంది? అమ్మా, ఇది అదే. ఇది అదే, ఇది అదే. ఓ నాకట కదా. ఓ, మళ్ళీ నేను ఇక మళ్ళీ ఇక్కడ రాకుండా అవుతా. ఏ అమ్మ, ఈ ఈత కోయిలాకు నాకంట కదా. అమ్మో, నా దుల్ల పెడుతుందిగా. ఏదైనా కానీ కానీ మా షేట్ పిర్రగుర్రు రుద్దాలి, మా షేట్ పిర్రగుర్రు రుద్దాలి. ఏమనుకుంటుండు, నన్ను ఒకటే పని చెప్తుండు. షేటుగాడు అయితే నన్ను అయితే తిననిస్తలేడు, పేగు పట్టనిస్తలేడు, మొత్తం పండుకొనిస్తలేడు, నివ్వాడనిస్తలేడు, ఆడి పోనిస్తలేడు, ఈడి పోనిస్తలేడు. ఒకటే ఫోన్ చేసి బావి కాడ ఉన్నావా, బావి కాడ పో, బావి కాడ పో, దమ్ దమ్ చేస్తుండు. ఆ షేట్కి అయితే డైర్ రుద్దాలి ఇవాళ నైట్ పోయి. డైర్ రుద్దంగానే పొద్దుగా లేవంగానే సిమ్మ సిమ్మ మండాలి. సీట్ల కింద మొత్తం మంట మంట మండాలి. షేట్ ఏమనుకుంటుండు? కాయలు లేవుగా, అమ్మో, దీనికి ఉన్నాయా? నీకు రుద్దాలి ఇవాళ. ఓడో వస్తాడు, రాని రారి ఇక మంచిగా. కలిపినట్టు బువ్వ కలిపినట్టే కలపాలి మంచిగా. అమ్మో, ఇక మొత్తం నా మీద తెస్తున్నారు. షేటు మొత్తం నాన్నే అనుకుంటుంది షేటు కూడా. షేటు కూడా ఇవాళ రుద్దాలి బాగా. ఈ డైర్లు రుద్దాలి. ఓ నా చేతికి అంటిందిగా. ఇక రారు ఇక. చాలు ఇక అన్ని చెట్లకు రుద్దినా. రారు, ఎవరో వస్తారు, రారు ఇక. ఓయ్, ఓయ్.
చెప్పుకో చెప్పుకో చేయికోసుకో గజ్జుకొని ఇస్తా పెళ్లి చేసుకో. చెప్పుకో చెప్పుకో చేయికోసుకో గజ్జుకొని ఇస్తా పెళ్లి చేసుకో. డబ్బున పెళ్లి చేసుకో. దాంట్లో ఏమి ఇక నేను అడిగి చెప్పుకుంటా అక్కడ.
అన్న, నాకు కూడా ఇయ్యన్నా. అన్న, నాకు కూడా.
A few moments later.
No, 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 no.
Hello, ఏం చేయవు పోరా, ఈ చేతిగా అంత దమ్దమ్ ఉంది, ఇక బావి కాడికి వచ్చిన. ఇంకే పోతాను బావి కాడికి. సరే. ఏమైందిరా పొరవాళ్ళు?
గోకుడు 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 రా, గోకుడు గోకుడు రా, గోకుడు.
ఏం పని చేసిర్రు మరి? ఎక్కడ పోయారు?
ఏ
తెంపుటే ఎక్కడ దుల్లా అంటుతుందిగా.
ఈ పాలకాయలు చెప్పుకొని ఇల్లేసుకున్నా. ఇదంతా గులగుల గులగుల ఆహో గలగల గిలగిల, ఇదంతా గులగుల గులగుల ఆహో గలగల గిలగిల.
అల్లేసుకున్నావు అయితే నిన్న మొన్న చేసింది మీరే. అయితే మీకు ఎట్ట కనిపిస్తున్నారు?
అరే నాకు అరే నాకు నువ్వు గీకు, నేను గీకుతాను, నువ్వు నీకు గీకు.
చేంజ్ చేయరా?
రారా. గిడగొకరా, గిడగొకరా, పిర్రగొకరా. ఓయమ్మ, గిడగొకరా.
ఆగే. అమ్మో, ఎట్ట కనిపిస్తున్నారా మీకు? నిన్న మొన్న మీరు చేళ్ళకి వచ్చి మీరే తెంపుకోవేరు కాదు.
మేము ఎప్పుడు వచ్చినా బాగా మాట్లాడుతున్నావు. గోకుడు పెట్టి మీద వస్తే, గోకుడు పెట్టి మీద వస్తే
ఏడు ఫోన్ చేయాలి ఇప్పుడు?
చేసుకో చేతి కాడ కూడా మాకేంది.
ఇప్పుడు ఏడు వచ్చిరా మరి మీరు?
ఏ గేసి పాలకాయలు చెప్తున్నాడు
ఆ షిప్పాల చెట్టు ఎవరు అనుకున్నావు?
ఓన్లీ.
మాదే అది, మా షేటోలే అది.
అయితే ఏం చేయాలి మరి ఇప్పుడు?
ఏం చేయాలి? ఆ తీటకీల రుద్దింది
అయితే జరగ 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 అయితే జరగ జరగ జరగ.
పోరే అక్కడ.
ఏమో
అమ్మరేమరా
ఏంటి గోకుతా గోకుతా. నువ్వు ఏమైంది?
పోగల
ఏమైంది నీకేమైంది ఇప్పుడు?
ఆ సీతకోలాగా రుద్దింది ఎవరు అనుకుంటున్నాం మరి? మేమే. సీతకోలాగా రుద్దింది ఎవరు అనుకుంటున్నాం మరి? మేమే.
No, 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 no.
కాయల కోసం వీళ్ళు ప్రాణాలు తీసేటట్టున్నారు ఈ బాడకావులు. నన్ను కొడుతున్నారు. బాడకావులు పని చెప్తా.
No, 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 no.